Hi friends, welcome to Simple Vibe channel. ద్రోణ the శాడిస్ట్ హస్బెండ్ part nine. Hello, any information? Yes sir, వాళ్ళు ఇంకా టూ డేస్కి స్వీడన్ వెళ్ళాలి అని అనుకుంటున్నారు సార్. ఓకే, what purpose అన్నాడు ఆ వ్యక్తి. అది అంటూ తడబడుతున్న ఆ వ్యక్తి మాట తీరుకి speak out, why you are waste my time అంటూ అరిచాడు ఫోన్లో ఉన్న ఆ వ్యక్తి మీదకి అతను. సార్, అది బిజినెస్ పర్పస్ మీద. ఇంకా సరిగ్గా చెప్పు, ఎన్నిసార్లు నాశుతూ ఉంటావు ఇలా అన్నాడు ఫోన్లో ఉన్న అవతల వ్యక్తి. హనీమూన్కి కూడా వెళ్తున్నట్టు ఆ ఇంట్లో ఉన్న మన పని మనిషి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు సార్. ఆ వ్యక్తికి ఇంకా ఎటువంటి ఆన్సర్ చెప్పకుండానే ఫోన్ కట్ చేశాడు. కానీ అతడి కోపం తీరక ఆ హ్యాండ్లో ఉన్న ఫోన్ని నేలకేసి కొట్టాడు. How to do this Dharmika అంటూ ఆ రూమ్లో ఉన్న అన్ని flower vases, furnitures, antique pieces అన్నీ తన చేతికి ఏది వస్తే అది బ్రేక్ చేస్తున్నాడు కోపం తీరక. ఇంతలోకి ఆ గదిలోకి యాభై ఐదేళ్ల వ్యక్తి వచ్చి పగిలిన ముక్కలు తొక్కకుండా అతన్ని చేరుకుని, రానాబాబు ఏంటిది ఇలా అన్నిటినీ బ్రేక్ చేసి నీ హ్యాండ్ని ఎందుకు ఇలా డ్యామేజ్ చేసుకుంటున్నారు అంటూ అడిగి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కాటన్తో అతనికి చేతికైన గాయాలు క్లీన్ చేసి కట్టు కడుతూ, రానాబాబు మీరు ఇలా పగల కొట్టుకుని ఎందుకు మీ హ్యాండ్స్ని నాశనం చేసుకుంటున్నారు? మీరు ఇలా చేసుకున్నంత మాత్రాన ధార్మిక అమ్మ మళ్ళీ తిరిగి వస్తుందా మన దగ్గరికి? పెళ్ళి అయింది కదా, మర్చిపోండి తననిక అని ఆ వ్యక్తి అనగానే రానా మావయ్య అంటూ అరిచి కళ్ళల్లో బాధని కోపాన్ని ఏకకాలంలో అతనిపై చూపించాడు. గతం అయిపోయింది రానాబాబు, ఆమె లైఫ్లో మంచికో చెడుకో ఒక్క అడుగు ముందుకు వేసేసింది. కానీ మీరు ఇక ధార్మిక మనం జీవితంలో కలవని బంధంలా మారింది మీది. మీరు కూడా జరిగింది మర్చిపోయి జీవితంలో ముందుకు వెళ్ళండి రాణిబాబు, అది మీ ఇద్దరికి మంచిది అంటూ తన హ్యాండ్కి బ్యాండేజ్ చేయడం వల్ల పూర్తి అవడంతో అతను లేచి బయటికి నిష్క్రమించి తన గదిలోకి వెళ్ళి బెడ్ పక్కన ఉన్న ఫోటో ఫ్రేమ్ని చేతిలో పట్టుకుని తడుముతుంటే అతడి కంట్లో కన్నీరు జారి ఆ ఫోటోపై పడింది. దాన్ని తుడిచి ఆ ఫోటోకి తన పెదవులు అద్దుతాడు రంగనాథ్ గారు.
ముట్టుకుంటే మాసిపోయే రంగు ఉన్న ఆమె మేనిఛాయకి కాటుక దిద్దిన కళ్ళు, అందంగా చెక్కిన శిల్పం లాంటి ఆమె ముక్కు, పెదాలు, చూడగానే ఆకట్టుకున్న ఆమె వదనం చూసేవారికి భారంగా ఉన్న మనసులకు కూడా చిరునవ్వే తేలిక చేస్తున్నట్టుంది. రంగనాథ్ కళ్ళల్లో కన్నీరు, పెదవులపై కూడా చిరునవ్వును తెప్పిస్తుంది ఆమె రూపం. ఇక రంగనాథ్ గారు రానా రూమ్ నుంచి బయటికి వెళ్ళాక ఆ అని గట్టిగా అరుస్తూ హ్యాండ్స్తో జుట్టును రబ్ చేసుకుంటూ షర్ట్ బటన్స్ రెండూ తీసి ఫుల్ హ్యాండ్స్ స్లీవ్స్ బటన్ మడతపెట్టి రఫ్ లుక్తో ఉన్న అలసిన వదనంతో బెడ్కి అడ్డంగా పడిపోయి అలా ఆలోచనలతోనే కూరుకుపోయాడు రానా. బేబీ నిన్ను వదలను. నా నుంచి దూరంగా పారిపోవాలనుకున్నా పారిపోనివ్వను. నిన్ను ఒక్కసారి నేను ఏమరపాటుతో ఉండడం వల్లనే కదా నా నుంచి తప్పించుకుని మన మధ్య ఇంత దూరం తెచ్చావు నువ్వు. ఇంకొక్కసారి నువ్వు నా దగ్గర ఉంటే ఆ పొరపాటు నేను చేయను. చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉంటాను. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నువ్వు నా చేతుల్లో చిక్కుకు వెళ్ళాలనుకున్నా ఎప్పటికీ తప్పించుకోలేని విధంగా నీ చుట్టూ ఉన్న పరిస్థితులను నేను మార్చేస్తాను. నీకు పెళ్ళి అయింది అయినా సరే నాకు పరక్ పడదు baby. I miss you for your pampering also అంటూ ఆమెను తలుచుకుని నిద్రలోకి జారుకున్నాడు. ఆ నిద్రలో సైతం కలల రూపంలో ఆమె చిరునవ్వునే ఊహించుకుని అతనికి బ్రతకడానికి ఊపిరిగా మార్చుకున్నాడు రానా. అన్నీ బాగుంటే లోకంలో తనని మించిన అదృష్టవంతుడు ఇంకొకడు ఉండడేమో మరి. కానీ విధి ఎప్పుడో మన నుదుటిన ఒక ఫ్యాట్ రాస్తాడు కదా. తన జీవితంలో ఒకటి రాశాడు. తన ప్రాణంగా ఆరాధించే ధార్మిక దూరం అవడం. అది కూడా తన చేతుల్లో స్వయంగా చేసుకున్న పనికి ఈనాడు ఆమె రాకకే తపిస్తున్నాడు. అది జరగదు అని తెలిసిన. ఇక ముందు ముందు కాలంలో అతడు ఆరాధించే ఆమెనే స్వయంగా రానా వల్లనే బాధపడి ఆమె దృష్టిలో ఒక రాక్షసుడిగా మారితే క్షమిస్తుందా అతన్ని మరి? ద్రోణ ధార్మికని కనీసం చూడకుండా వదిలేసి వెళ్ళడం ఆమె సున్నితంగా ఉన్న మనసులో చిన్న గొడవ అయినా తట్టుకోలేకపోతుంది.
ఆమె ద్రోణాని ఏమీ అనింది లేదు. ఆమె అతన్ని అర్థం చేసుకోవాలనుకున్నా అతనికి ఉన్న హైపర్ యాటిట్యూడ్కి క్షణానికి ఓ రకంగా మారే అతని తీరు ఏమని అర్థం చేసుకోగలదు? ఈ నిమిషంలో ధార్మిక నచ్చినట్టు ఉన్న మరో నిమిషంలో అతనికి నచ్చినట్టు లేకపోయినా ప్రళయాన్ని తీసుకొచ్చే అతని నైజం ఆమెకి ఎప్పటికీ అర్థం కావాలి. ధార్మిక ఆలోచనల సుడిగుండం మధ్యలో చిక్కుకుని ఎంతకీ ఎడతెగని ఆలోచనలు సతమతమవుతుంటే అప్పుడే కృష్ణగారు వచ్చి ధార్మిక భుజం చుట్టూ చేయి వేయగానే అమ్మ అని ఉలిక్కిపడింది. నువ్వా? ఏమైందిరా అలా ఉన్నావు అని అడిగారు కృష్ణగారు. ఏమీ లేదమ్మా అంది ధార్మిక. పెళ్ళి అయింది అప్పుడే దూరం పెట్టేశావు మమ్మల్ని. అలాంటిది ఏమీ లేదు మమ్మీ, నాకంటూ ఈ ప్రపంచంలో ఉన్నది మీరే అంటూ దిగులుగా తల్లి ఒళ్ళో పడుకుంది. అతడు ఎలా ఉన్నా ధార్మికకి ఇప్పుడు అతనంటే ఇష్టం. ఈ పెళ్ళి జరిగినప్పటి నుంచి అతని బిహేవియర్ అర్థం కాక పిచ్చి పట్టినట్టుండి ఇక ఆలోచించలేకపోయింది. మెదడు విశ్రాంతి కోరడంతో తల్లి ఒడిలోనే పడుకుని పోయిందామె. కృష్ణ గారు, ఏమండి, మనం ధార్మికకి ఇంత త్వరగా పెళ్లి చేసి ఏమైనా తప్పు చేశామా అన్న ఆలోచన నన్ను కుదురుగా ఉండడం నివ్వడం లేదు. ఇది చూస్తే అమాయకురాలు, ఆ అబ్బాయిని చూసాక అతనితో ధార్మిక ఎలా సర్దుకుంటుందో అని బెంగగా ఉందని వెంకటగారి సమక్షంలో ఒక సాటి తల్లిగా తన మనసులో ఉన్న బాధని వెంకట్ గారు చెప్పి ఆమె గుండె బరువు దించుకున్నారు. ధార్మిక లేచేసరికి మధ్యాహ్నం అయినా అతని నుంచి ఎటువంటి ఫోన్ కూడా రాకపోవడంతో ఆమెకు దిగులు మొదలైంది. ధార్మికకి అతని మీద ఉన్న ప్రేమ ద్రోణకి దూరంగా ఉండనివ్వడం లేదు ఆమెని. ధార్మికకి బాధ అయినా సంతోషమైనా అది ఆమె మనసులోనే ఉంచుకునే రకం. కానీ ద్రోణ దగ్గర ఆమె అలా ఉండదలుచుకోలేదు. ఇక ధార్మిక అతని దృష్టిలో చదివిన పుస్తకంలా ఉండాలి అని అనుకుంటుంది. కనీసం తిరిగి వెళ్ళేటప్పుడన్నా ఆమెను చూడకుండా వదిలేసి వెళ్ళడం, ఆ బాధ కాస్త ఆమెకి ఉక్రోషంగా మారి అతని దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడి గబగబా రెడీ అయ్యి మా అంటూ పిలిచి, నేను ఆయన కంపెనీకి వెళ్తున్నా, ఆయనతో పాటే ఈవినింగ్ అటు వెళ్తాను అని చెప్పి వెంకట్ గారి దగ్గరికి వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకుని వెళ్ళేస్తాను నాన్న అని చెప్పి డ్రైవర్ని తీసుకుని ఒకటే ఆఫీస్కి స్టార్ట్ అయింది ధార్మిక. ఏమాత్రం ద్రోణకి వస్తున్నట్టు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండానే వెళ్తుంది. మరి దీనికి జరిగే పరిణామాలు ఏంటో.
ధార్మిక ఎప్పుడైతే ఆ ఇంటి నుంచి బయటికి వచ్చిందో అప్పుడే రానా పెట్టిన సెక్యూరిటీ వాళ్ళు ఆమెను చూసిన వెంటనే రానాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అతడికి ఫోన్ చేశారు సెక్యూరిటీ వాళ్ళు. అలిసిన వదనంతో నుదుటి మీద హెయిర్ రబ్ చేసుకోవడం వల్ల చూడ్డానికి మాస్ లుక్తో కాలర్ కింద టూ బటన్స్ వదిలేసి ఫుల్ హ్యాండ్స్ని స్లీవ్స్లో మడతపెట్టి చూసేవారికి రఫ్ లుక్లో నిద్రలో కూడా సమస్తం మరిచిన వాడిలా కలలో సైతం కేవలం ఆమె ఊహల్లో పయనిస్తూ ఆమె చిరునవ్వే అతని ఊపిరిగా మార్చుకుని బ్రతుకుతున్నట్టే కనిపిస్తాడు అతను. ఆమె ఊహలలో ఉన్న అతనికి డిస్టర్బ్ చేయడానికి అన్నట్టు ఫోన్ వచ్చింది. అప్పుడే చిన్నపాటి విసుగుతో ఫోన్ లిఫ్ట్ చేశాడు నంబర్ చూడగా. హలో సార్ అన్నారు అవతల వాళ్ళు. మేడం ఇంటి బయటకు వచ్చారు, మేము ఫాలో అవుతున్నాం, ఎక్కడికి వెళ్తున్నారో డెస్టినేషన్ రీచ్ రీచ్ అయ్యాక మేము లొకేషన్ మీకు షేర్ చేస్తాం సార్ అంటూ చెప్పి ఫోన్ కట్ చేశారు that security. వెంటనే అతడి ఫేస్లో ఉన్న విసుగుపోయి థౌజండ్ లైట్స్ ఒకేసారి వెలిగిపోతుంటే ఫ్రెష్ అవను వాష్రూమ్కి వెళ్ళి ఆమెకి ఇష్టమైన వైట్ కలర్ షర్ట్, దానికి matching suit, blue colour jeans వేసుకుని ఫాస్ట్గా పోర్టికోలో ఉన్న కార్ని స్కైలో ఫ్లయింగ్ చేస్తున్నట్టు కార్ని రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తున్నాడు రానా. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచండి బంగారాలు. And thank you watching for this video.